అన్న, మీ పేరన్నా?
వలమల రమేష్ అండి.
రమేష్ గారు.
చింతపల్లి.
చింతపల్లి, ఖమ్మం రూరల్, ఖమ్మం జిల్లా.
రోడ్.
మీరు RAVI HYBRID SEEDS వల్లే బెండ రకాలు ఒక రెండు రకాలు సాగు చేస్తున్నారు.
ఇది ఒకటి, ఇది ఒక రకం అండి.
ఇదేమో శారద, ఇదేమో Shatavahana, రెండు రకాలు సాగు చేస్తున్నారు.
శారద, Shatavahana.
ఎప్పుడు వేసారండి ఇది?
December 1.
December 1 లో వేసారు. అంటే ఇప్పుడు ఒక 3 నెలలు అయింది.
3 నెలలు అయింది.
3 నెలలు.
3 నెలలు.
ఇప్పుడు వేసినాక ఎన్ని రోజుల నుంచి కోతకు వచ్చిందండి?
30 రోజులు.
ఒక 40 రోజులు,
40, 40.
30, 30.
40, ఒకటి రెండు కాయలు వస్తుంటే కానీ 40 రోజుల నుంచి అయితే
40 పైసనా? 40 రోజులు అంతే.
అంతే అంతే. 40.
కొద్దిగా మంచిగా వస్తాయి.
అంతే అంతే అంతే.
ఇప్పుడు ఎన్ని కోతలు కోసారండి?
30 వచ్చినండి.
30 కోతలు కోసారు. ఎట్లా అనిపించింది సార్ మీకు ఇది?
నాకైతే మంచిగా అనిపిస్తుంది విత్తనం.
నెంబర్ 1 ఇది.
నెంబర్ 1 ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇద్దరు ముగ్గురు కూడా చెప్పా, ఏంటని వేస్తున్నాను రోజులు కూడా. రేటు తక్కువ,
దాంట్లో మాత్రం నెంబర్ 1.
ఇది రేటు తక్కువ, క్వాలిటీ ఎక్కువ ఉంది. తక్కువ ఉంది రేటు.
మీకు కావాలన్నా 2 రోజులు మేము
దీంట్లో బెటర్ కూడా.
2 రోజులు పోయి
కొట్టుకాడికి ఈ ఇస్తాం కావాలన్నా ఒక రోజు పోయి
ఉమ్,
కావాలని 2 రోజులు పోయి తీసుకుంటాం.
మళ్ళీ వచ్చి మళ్ళీ 3 రోజులు మళ్ళీ వచ్చిన సార్ వచ్చి ఇచ్చినాకనే తెచ్చేసినాం.
ఉమ్,
ఇది సార్ నమ్మకం మీద వేసినాం. ఈ పావు కిలో, ఇది అర కిలో కోసం అసలు
ఉమ్.
అసలు వచ్చింది దీనికోసమే.
వచ్చింది.
అదేమో రోజుకి రెండు రోజు
రోజు విడిచి రోజు రోజు పోయాలి.
రోజు కోయాలి.
ఇది ఇదేమో ఒక రోజు ఇచ్చి ఒక రోజు పోయచ్చు.
ఇదేమో రోజు రోజు కోసుకోవచ్చు.
ఒక మినిమం ఒక 20 కోతల వరకు,
అంటే ఇది కూడా కోయచ్చు.
ఉమ్,
ఒక 20 కోతల వరకు డైలీ
ఇదిగో బాగా వస్తున్నారు, సన్నగా ఉంటుంది.
ఉమ్,
ఇది కూడా కోయచ్చు.
కోయాలండి.
ఉమ్,
20 కోతలు డైలీ కోయాలి.
డైరీ కోయాల్సిందే.
ఉమ్.
ఇంకా తర్వాత రోజు రోజు కొద్దిగా చిన్న కాయలు కోస్తే లెవెల్ అవుతుంది.
అదే కొద్దిగా తప్పించినా ఏం కాదు. అదే అదే.
ఈ దానికి ఇంత కాయ తేడా ఎంత పొడుగు
ఇంకొక 20 కోతలు వెళ్తాయండి.
ఆ, ఆ,
అవుతుంది. ఇది మాత్రం సన్నగా బాగుంది.
ఆ, ఆ.
ఇది బాగా నచ్చింది నాకు.
శారదా బాగుంది అంటారు మీకు.
బాగా శారదా బాగుంది.
ఇదేమో రోజు ఇడిచి రోజు కోసుకోవచ్చు.
ఇది కూడా బాగానే ఉంది. దీని మీద ఇది కొద్దిగా మెరుగు.
ఇది రేటు ఎక్కువ పోద్ది, సన్నగా ఉంటుందిగా, క్వాలిటీగా పడుతుంది.
కాయ క్వాలిటీ కనిపించింది.
ఏం కొద్దిగా లావు ఉంటాం వల్ల కొంటారులే, కానీ రోజు కొద్దిగా సన్నగా ఉంటుంది.
అది రోజు కోస్తే బాగుంటది.
ఇది క్వాలిటీ ఉంది, ఇది కూడా బాగానే వెళ్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కూడా
ఇప్పుడు మార్కెట్ తీసకపోతే మీకు ఎట్లా ఉందండి ఇది?
మార్కెట్ పోయినాక
ఈ కాయ చూడగానే కొంటున్నారా?
మార్కెట్ స్పాట్ ఏమంటే కొంటాం.
చూడగానే కొంటారు.
ఉమ్, ఉమ్,
స్పాట్ నెమ్మటే లేచిపోతుంది. దీని బోట్లో ఆటోకి ఇచ్చినా కూడా ఎమ్మటే పోతున్నారు.
ఉమ్,
నేను పోయిన మందంలో మందే ముందు పోతుంది.
మందమైనా కాయలు తొందరగా కొంటారండి.
ఇప్పుడు డబ్బు తక్కువ రేటుగా
ఉమ్, ఉమ్,
ఏ రేట్ అయినా 400 రేటు కానీ, 100 రూపాయలు రేటు కానీ, 50 రూపాయలు రేటు కానీ, ఏ రేట్ అయినా ఫస్ట్ ఈ పోతాయి,
మందం అనేది ఎమ్మటే కొంటారు. స్పాట్ ఎమ్మటే ఫస్టే పోతుంది.
ఉమ్.
ఫస్ట్ పోతాయి. ఈ పోయిన తర్వాత ఏ రకాలు పోతాయి.
ఓకే. ఇప్పుడు మీరు ఈ సాగు చేస్తున్న నేల ఎర్ర చెక్క నేల అండి?
ఎర్రసెకనాలండి ఇది.
ఓకే.
జరుగు.
ఎర్రసెకన గరుపు నీళ్లు.
గరువు నేల, గరువు నేలలో వేసారు. ఇప్పుడు పెట్టుబడి ఎంత పెట్టి ఉండొచ్చు అండి?
సరే సరేనా,
పెట్టుబడి ఏం పెట్టామండి, తక్కువ మంది అయితే లేదు.
అంటే విత్తనాల ఖర్చు కాకుండా బయట
విత్తనాలు
ఒక్కసారి మందు వేసినాం
మందులకి.
ఒకసారి లైట్ మంది వేసినాం. మందు అయితే 4 టిప్పులు కొట్టాం.
అది అసలు ఏదో ఎప్పుడు వేసినాం.
ఉమ్, ఉమ్,
ఇది తక్కువ పెట్టుబడి, దిగుబడి కొంచెం తక్కువ పెట్టుబడి.
అది 45 రోజులు 40 రోజుల లెవెల్లో కాయలు కొంచెం ముందు వచ్చేది రెండు అప్పుడు వేసినాం ఒకసారి మందు అయిపోయింది.
ఉమ్,
గడ్డి ఒక 2 సార్లు పీకిన, ఇప్పుడు
ఉమ్,
ఇక అదే మందు.
పీకితే మూడోసారి మీరు ఏమంటారు కాబట్టి
ఉమ్.
ఆ మందు ఎత్తనే ఇది రోజు కాయలు వెళ్తాను అసలు. మరింత మంది ఎత్తే వచ్చేస్తాను.
మందు బెండకు అవసరం ఉండదండి.
అమ్మో వేయకూడదు అంటే అవసరం అనుకున్న ఎరవాటికి వేయాలి మందు, కానీ దీనికి లేదు, దీనికి అవసరం లేదు.
అదే అంటే కాయబడే వరకు అయితే వేయకూడదు, తర్వాత వేసుకుంటే వేసుకోవచ్చు కానీ కాయబడే వరకు అయితే వేయకూడదు.
అవసరం లేదు అసలు దీనికి పోతక పిందె కూడా రాదు.
ఇప్పుడు గనుపు దగ్గరగా ఎట్లా ఉందండి?
ఎంత నీట్ కూడా దగ్గర దగ్గర ఇది
దగ్గరగానే ఉందండి కనుపు, దగ్గరే ఉంది.
ఇంచు ఇంచు కాయ పడుతుంది.
కాయనా ఇది కాయనా ఇంచించే ఇంచుకే కాయ, ఈ నుంచి ఇటుకి ఈ నుంచి ఇటుకేనా.
ఇగో ఇది ఇది
ఇంచు కాయ పడుతుంది.
అది చూడు, అది ఎంత క్లియరెన్స్ ఎంత దగ్గర పడతాయి.
దగ్గరగా ఉంది.
ఉమ్,
1 2 3 ఇవన్నీ ఇన్ని కాయలు ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇగో గుత్తులు గుత్తులు 3. ఇప్పుడు ఇంకా 2 2 వస్తాయి ఇక.
దోమ కూడా తక్కువ అండి.
ఉమ్.
దోమలేదు.
దోమ కూడా ఎక్కువ లేదు, దోమ లేదు.
మళ్ళీ మేము వేసింది కూడా మనం బూడిద కాలాలు వేసినాం.
ఉమ్.
అసలు కొన్ని బూడిదలో పోతాయి,
అదిగో బూడిద కూడా లేదు, బూడిదకు పోయినాయి చాలా.
ఉమ్.
కొంతమంది కాయలే కూడా.
ఉమ్.
ఇది బూడిద కూడా మంచిగా తట్టుకుంది.
ఉమ్.
క్వాలిటీ మాత్రం మాకైతే బ్రహ్మాండంగా ఉందండి, సూపర్ నచ్చింది కాయ.
ఓవరాల్ గా ఎట్లా అనిపించింది సార్ మీకు? ఉమ్. మళ్ళీ వచ్చే సంవత్సరం అంటే మీ ఊర్లో కూరగాయలు బాగా సాగు చేస్తారు,
2 స్టెప్లు వేస్తాం వచ్చే సంవత్సరం. మా ఊరు మొత్తం బెండ తోట, కూరగాయలు.
మనం వేస్తాం, మన పక్కన వాళ్ళు కూడా వేస్తారండి.
ఎక్కువ వేస్తారు.
ఇదే వేస్తాను
ఉమ్.
పక్క ఇదమ్మ చూశారుగా,
మన చూసి, ఎందుకంటే మన కష్టపడి పడుతుంది కాబట్టి మన చూస్తారు కాబట్టి మన చూసి కాయలు చూసి ఏరుకోటి చేసుకునే అవకాశం
చెట్టు కూడా
మీ పేరు సార్?
కూడా ఉంది అనమాట. నా పేరు చంద్రయ్య,
చంద్రయ్య గారు. ఇంటి పేరు?
దాచపల్లి.
దాచపల్లి చంద్రయ్య గారు. ఓకే. మీరు వేస్తారండి బెండ?
మేము కూడా వేస్తాం.
ఆ. ఓకే.
కంప్లీట్ చేయను మొక్కజొన్న
ఆ.
ఇప్పుడు మొక్కజొన్న వేసిన వల్ల 3 ఎకరాల వల్ల బావిలో వాటర్ తక్కువ
ఆయిల్ వేయడు లేకుంటే వేయడు. నీళ్ళు లేక
తక్కువ ఉందిలే.
ఉండి ఏరే బోరు కొడుకోని దాని వల్ల వేయలే,
అదే.
నేను ఎప్పుడు 2 స్టెప్లు వేస్తాను బెండ చెట్లు.
లేకుంటే నేను కూడా వేస్తాం.
ఆ.
వానాకాలం అంతా ఇప్పుడు వేస్తాం, 2 స్టెప్లు వేస్తాం.
2 సార్లు వేస్తారు. ఓకే. ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా చూసారండి ఈ తోట ఎట్లా ఉంది?
ముందు పక్క వేయాలి. చాలా మంది ధర్మం పెట్టాలి, అందరు చూస్తున్నారు.
ఇద్దరు వచ్చారు మా వస్తున్నారు.
ఓకే అండి.
ఓకే అండి.
Maybach music. Can anybody out there hear me? Hear me?